అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ భోజనం వచ్చేసి పులుసు అండి, చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు ఈసారి చేపల పులుసు చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వంకాయి, మామిడికాయి, చిన్న ఎర్రగడ్డలు ఉంటే వేసుకోవచ్చు, మీడియం సైజ్ ఎర్రగడ్డలు చిన్నవిగా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి పెద్ద ఎర్రగడ్డలనే పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చాలా బాగుండింది అయితే చేపల పులుసు, సూపర్గా ఉండింది. మెయిన్ నెల్లూరు చేపల పులుసుకి వంకాయ, మామిడికాయ, పులుసు పొడి మెయిన్. పులుసు పొడి, ఈ ఉల్లిపాయలు అలా పెద్ద సైజుగా వేసుకుంటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. లేదా మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత బాగునింది పులుసు, చాలా బాగునింది చిక్కగా. ఈ రెసిపీ కూడా మన వీడియోలో ఉంది, చూడండి ఒకసారి, మీకు కావాల్సి ఉంటే చూడండి. మా నెల్లూరులో ఇలాగే చేసుకుంటాము పులుసు అనేది. నెల్లూరు సైడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లు, గరం మసాలాలు ఇవి ఏమీ కూడా మేము వాడము. ఓన్లీ పులుసు పొడి. పులుసు పొడికి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు ఇవి తీసుకుని వాటిని రోస్ట్ చేసి బాగా వేయించుకునేసి పొడి చేసుకుంటామండి. దాన్నే పులుసు పొడి అంటారు. చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ విధంగా కానీ మీరు చేపల పులుసు చేసుకొని తిన్నారనుకోండి, ఇంకా ఎప్పుడు కూడా ఇలాగే చేపల పులుసు చేసుకుంటారు. ఈ చేప వచ్చేసి రోహు, అంటే బొచ్చ చేప, బొచ్చ అంటారు మన తెలుగులో, రోహు అండి. ఇది చాలా బాగుంది, అసలు టేస్టీగా ఉన్నింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చివరి వరకు వీడియోని చూసినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.